ఏంది భలే కష్టపడుతున్నావు. తాలిబొట్టు దారం పేనుకోవటం ఎంత కష్టమో చూడండి. నన్ను పట్టుకోమంటే పట్టుకుంటాక ఆ మిషన్కేసి ఎంత కష్టపడుతుంది చూడండి.
ఒకవేళ పొరపాటున పోయిందనుకో మొత్తం మెలిక పడిపోద్ది, మళ్ళా నా మొదటి కొత్తది.
ఎప్పుడు ఇచ్చులు ముందుగా ఇంట్లో తెచ్చిపెట్టుకోవాల్సింది, ఇవాళ చూసుకుందామా? ఎప్పుడు స్పేర్లో ఉండాలి ఎప్పుడు కూడా.
అప్పటికి కకృతి పడుతుంది చూడు, ఇరవై రూపాయలు తెస్తానంటే పది రూపాయలు.
ఇరవై రూపాయలు ఇచ్చి తెస్తా అంటే కకృతి పడి పది రూపాయలు, ఇంతకుముందు ఐదారు రూపాయలు అంటే రోజులు మారిలా. తాలిబొట్టు దారం పేనడం మీలో ఎంతమందికి వచ్చు? అలా పేనుకోవాలి దారం.
ఇంకా ఉంది, ఇంతటితో అయిపోవాలా.
చూశారుగా తాలిబొట్టు దారం పేనడం ఎంత కష్టమో. మావిడైతే ఎలా కష్టపడుతుంది చూడండి. బోరే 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 బోరే, ఎలా ఉంటుంది ఎంత కష్టపడిపోయింది, అది జారిపోయింది చూసారా.
అటు చాలా కష్టం ఇది వాడడం.
చాలామంది అందుకని ఇది పేనుకోకుండా ప్లాస్టిక్ దారాలు వేసుకుంటారు.
అవి వేసుకోకూడదని నేను నా కొంచెం లాగు తిన్నట్టు
అయ్యి అవి వేసుకోకూడదని ఏమి ఇచ్చలు తీసుకొచ్చి
అది
ఇచ్చలు తీసుకొచ్చుకొని పేనుకుంటుంది. ఇది కూడా ఒక విద్యే. అది కూడా లాగాల మూడోది కూడా
కళ్ళు నొప్పులు అంటే లాగి లాగే పట్టుకో నువ్వు, కొంచెం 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 వెళ్తే తొందరగా అయిపోద్ది. కొంచెం లాగి పట్టుకోయ్యా నాయన, లూజ్ వస్తే మళ్ళీ నేను ఇది మెలకు వస్తుంది ఇది ఇక్కడ.
లాగా.
ఇప్పుడు ఈ మూడు ఇటు పట్టుకున్నావా, ఇప్పుడు రివర్స్లో ఇటు తిప్పుకోవాలా. అయినా మెలకు వచ్చింది పట్టు చిక్కక.
నువ్వు లే లాగుతున్నావు, గట్టిగా లాగుతావు. మెలకెందుకు వచ్చి నువ్వు సరిగ్గా లాక్క.
లాక్ అంటే పట్టు ఇటు పట్టుకుంటే కుదరదు, దేనికైనా తగిలించుకోవాలా. నువ్వు పట్టుకుంటా సరే నీకు పట్టించిన, మామూలుగా అయితే దేనికైనా తగిలించుకుంటే బాగా వస్తుంది నీట్గా. ఇంకా అది కదలదు కదా. నేనైతే సిలుక్కు తగిలించుకొని పేనుకునేదాన్ని. ఇది ఆంతన వదిలేయకూడదు, నీళ్ళు తడిపి కాసేపు వదిలేయాలి.
ముళ్ళు వస్తుంది చూడు. చూశారు కదండి, ఇది తాలిబొట్టు దారం పేనటం. మొత్తం ఒక నిమిషం వచ్చింది. మరి నిలువు తీసే వీడియో.
ఏం కాదు, ఎందుకంటే నువ్వు చెప్తా. ఇది వేనాలని చాలా కష్టం, ఇవాళ నా వల్ల కాల. ఇది ఎంత ఉంచకూడదు, నీళ్ళలో తడిపి పెడితే కాసేపు ఆ మెలుగు అనేది పోకుండా ఉంటుంది.
మీరు కూడా ఆ ప్లా
అసలు నేను చూడలా, ఎప్పుడు మా అమ్మమ్మ మేంతది, మా అమ్మ పేనుకుంటుంది, మా అమ్మ పేనిచ్చేది ఇంతకుముందు తెచ్చి. కానీ ఇప్పుడు లేదు కాబట్టి, పేనిచ్చే వాళ్ళు లేరు కాబట్టి అందుకని నేనే పేనుకుంటున్నా. దాదాపు ఐదు సంవత్సరాల నుంచి నేనే పేను తీసుకొచ్చి వేసుకుంటున్నా.
అది చూసి నేర్చుకోండి. తాలిబొట్టు దారం అంటే బంగారం బంగారం చైనున్నా కింద తాలిబొట్లు కట్టుకోవడానికి కావాలి.
ఈసారి కింద చైన్ ఉన్నా కానీ చైన్ కట్టుకోవడానికి అయితే ప్లాస్టిక్ తాళ్ళు అసలు వేసుకోకూడదండి. అది కాక నున్నంగా జారిపోతాయి, ఏడంటే ఆడ ఊడిపోతాయి ప్లాస్టిక్ తాళ్ళు వేసుకుంటే. అందుకని ఇది మాత్రం ఇలా ఇచ్చిలు ఉంటే తీసుకొచ్చి పేనుకొని, పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే పేని తీసుకొచ్చి వేసుకోండి. అది
చూడండి, పేనిన తర్వాత దారం ఎలా వచ్చింది.
ఇదిగో చూసారు కదా అలా వచ్చిందో నీట్గా. మూడు పొరలు రావాలా, మూడు మూడు పొరలు రావాలా తాడుకి ఎప్పుడైనా సరే.
మరి ఈ రోజుల్లో ఇలా ఎవరైనా పేన్ వేసుకుంటున్నారా, లేకపోతే రెడీమేడ్గా తాళ్ళు తెచ్చి తాలిబొట్లు వేసుకుంటున్నారా? ఒకసారి కామెంట్ చేయండి.
నేను
మావిడైతే మటుకు ఇలా అదిగో ఆ ఇచ్చెలు తెచ్చుకొని తాలిబొట్టు ఇచ్చెలు చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు వాళ్ళు వెంటనే చూసేవాడిని నేను. అమ్మమ్మ వాళ్ళు, అమ్మ కాదులే అమ్మమ్మ, మా నాన్న చనిపో మా అమ్మమ్మ బ్యాంతుంటే చూసేవాడిని నేను.
మా అమ్మమ్మ వేంతుంటే చూశాను నేను ఎప్పుడో చిన్నపిల్లప్పుడు,
ఇవి ఎలా వస్తుందో
బాగా వచ్చింది.
మీరు కూడా ట్రై చేయండి ఇలా.
ఎందుకంటే ప్లాస్టిక్ తాళ్ళు వేసుకుంటే అది ఒకసారి నేను ఇంతకుముందు పేనుకొని చేతకాక ఏదో అత్యవసరమై వేసుకుంటే ఊడొచ్చేసింది ముడితో సహా. అది నునుపు కదా, తాడు ఊడొచ్చేసి కొన్ని అన్నీ జారిపోయినాయి ఆడికాడ. అందుకని నేను ఇంక అప్పటి నుంచి ఇది ఇది ఇచ్చి తాడు తీసుకొచ్చుకొని పేనుకుంటున్నా.